మా యొక్క అన్నము, ఐశ్వర్యము, మేము చేసే పనులు సర్వము, మా ధ్యానము, మా బుద్ధి సర్వము నా యొక్క ప్రశంస, మా యొక్క కీర్తి ప్రతిష్టలు, మా యొక్క శృతి జ్ఞానము, మా యొక్క కాంతి వర్చస్సును, మా యొక్క సుఖము యజ్ఞము ద్వారానే సంపన్నమవుగాక అని చెప్పేసి పరమాత్ముడు ఈ విధంగా చెయ్యండి అని ఆ పరమాత్మ శక్తి చెబుతా ఉన్నది. ఓం మా యొక్క ప్రాణము, అపానము అన్న ఇతర ప్రాణములు, మా యొక్క ఆలోచనలు, మా యొక్క వాణి, వాణి అనగా మన యొక్క శబ్దము, మన యొక్క వాక్కు, మంచి మాటలు, మంచి మంత్రశక్తులు గలటువంటి వాణి సంపాదించుకోవాలి. మన యొక్క మనస్సు యొక్క చక్షువులు అంటే కళ్ళు, మా యొక్క చెవులు, మా యొక్క తెలివితేటలు, మా యొక్క బలము, ఇవన్నీ కూడా మేము యజ్ఞము ద్వారా సిద్ధించుకోవాలని మా యొక్క కోరిక. కాబట్టి ఇవి కోరుచున్నాం మాత. ఓ ఓజస్య, మా యొక్క ఓజస్సు అంటే మన యొక్క శక్తి సామర్థ్యములు, ఆధ్యాత్మిక బలము, మా యొక్క శరీరము, మా యొక్క గృహము, రక్షా కవచము, ఇటువంటివన్నీ కూడా మమ్ములను ఎప్పుడు కూడా రక్షణ చేయుదురుగాక. మా యొక్క ఎముకలు, మా యొక్క అంగములు, మా యొక్క ఆయస్సు, నా యొక్క వృద్ధావస్థ, ముసలితనము యజ్ఞము ద్వారానే సంపన్నమగుగాక. మా యొక్క గౌరవము, పెద్దరికము యొక్క స్వామిత్వము, మా యొక్క ఉద్వేగము, మా యొక్క సౌమ్యత్వము, సుశీలత, మా యొక్క దీర్ఘ జీవనము, మా యొక్క వంశ పరంపర, మా యొక్క ధనధాన్య ఐశ్వర్య వృద్ధి సమృద్ధి, ఇవన్నీ కూడా యజ్ఞము ద్వారానే కలుగుదునుగాక. ఓం అద్భుత గుణములు కల ఓ పరమేశ్వరి, కమనీయమైనటువంటి ఈ యొక్క బ్రహ్మాండము యొక్క స్వామియగు ఓ జగదీశ్వరి, నీ నుండినే మేము ధనమును బుద్ధిని యాచిస్తున్నాము, అడుగుతున్నాము, కోరుతున్నాము. మేధాం మే వరుణో దధాతు మేధామగ్ని ప్రజాపతి అనగా వరణీయ పరమేశ్వరి నాకు శుద్ధ బుద్ధిని మరియు ధనమును మరియు అగ్ర పూజల యందు, అగ్ర పాలన యందు ప్రజాపాలక పరమేశ్వరి నాకు మేధాబుద్ధిని ప్రసాదింపుము. సంపూర్ణ ఐశ్వర్యశాలి ప్రేరక పరమేశ్వరి నాకు మేధాబుద్ధిని ప్రసాదింపుము. విధాత పరమేశ్వరి నాకు మేధాబుద్ధిని ప్రసాదించుము, ధనమును ప్రసాదించుము. ఇవన్నీ కోర్కెలు మనకు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఇవి వేదమున పరమాత్మ బోధించిన జ్ఞానము. ఇందులో ఒక్కటి కూడా అబద్ధము అనేటటువంటిది ఎప్పటికీ ఉండదు.
ఈ పరమాత్మ జ్ఞానము ఋషుల ద్వారా మనకు లభించింది. కాబట్టి యజ్ఞము ద్వారా సకలము సిద్ధించును అని మనకు సాక్షాత్తు భగవంతుడే వేద జ్ఞాన మంత్రాల ద్వారా చెబుతున్నాడు. మనస్సు యొక్క కోరిక, ఇచ్ఛాశక్తిని, వాని యొక్క సత్యాన్ని నేను వశము చేసుకొందునుగాక. పశువులు, ఆవులు, సమృద్ధి, అన్నరసములు, యశస్సు, శ్రీ ఐశ్వర్యములు నాలో స్థిరముగా నుండుగాక. ఓం ఆశ్చర్య గుణములు గల పూజనీయ పరమేశ్వరి, మనం ఊహించలేని రక్షణ క్రియ ద్వారా రక్షిస్తూ ప్రజ్ఞ బుద్ధిపూర్వక వ్యావహారిక క్రియలతో మనలను ఎల్లప్పుడూ అభివృద్ధి పరిచే మిత్రమై ఆ యొక్క చౌడేశ్వరి మనల్ని కాచుచున్నది. అందరినీ సన్మార్గమున ప్రేరేపించునో పరమాత్మ, మాకందరికీ ఐశ్వర్యము సుఖము మంచి మార్గమున తీసుకువెళ్ళు. సంపూర్ణ ఐశ్వర్యము మరియు సుఖాలనిచ్చువో దాతా పరమేశ్వరి, సంపూర్ణ కర్మలను మరియు విజ్ఞానములను మీరెరుగుదురు. అందువలన ప్రార్థించు మమ్ము కూడా రకరకాలైనటువంటి కుటిల పాపముల నుండి దూరముగా నుంచుము. మేము మీ కోసము అతి మిక్కిలి భక్తి శ్రద్ధలతో నమ్రభావములతో ప్రణామములు అర్పించుతున్నాము. ఓ సర్వవ్యాపక విష్ణు పరమేశ్వర, మీకు ప్రియమైన మాకై ఉపదేశించిన ఈ యజ్ఞము ద్వారా మీ దర్శన నిమిత్తము భక్తి ఉపాసనలోనే తల్లీనమైపోయిన మాకు ద్యులోకము పృథివీలోకము నుండి మహా అతి గొప్ప విశాలమైన అంతరిక్షములో నుండి మా యొక్క రెండు చేతుల్లో కుడి ఎడమ వైపుల నుండి విపుల ధనైశ్వర్యము నింపివేయము. మాకు రెండు చేతుల్లో కుడి ఎడమల ఐశ్వర్యంలో నింపివేయము స్వామి అని మనం అడుగుతున్నాము. ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. పరమాత్మ అనేటువంటి శక్తి లోకం కోసమే, ఉపకారం చేయడం కోసమే, ప్రాణికోటి కోసమే ఈ సృష్టిని తయారు చేసింది. మనము నమ్మి సేవించాలి అంతే. ఈ మా యొక్క రెండు చేతుల్లో కుడి ఎడమల వైపు నుండి విపుల ధనైశ్వర్యము నింపివేయము. మేము మీ ఆజ్ఞచే పూజలు యజ్ఞక్రియలు చేస్తూ మిమ్ము స్తుతించి శతాధిక సంవత్సరముల పర్యంతము సుఖములు అనుభవింతుముగాక. మిక్కిలి ధనమునిచ్చువో ఐశ్వర్యవంతురాలా, మీరు మాకు మిక్కిలి ధనైశ్వర్యమునివ్వండి. కొద్దిగా కాదు, చాలా ఎక్కువ మంచి ధనైశ్వర్యములతో మమ్ము పరిపూర్ణులను చేయుము. ఓ ఐశ్వర్యశాలి, చాలా ధన ఐశ్వర్యాన్ని మీ పుత్రి పుత్రులమైన మాకు ఇవ్వగోరుచున్నారు కనుక ఇంకా ఇవ్వండి. ఓ గొప్ప ఐశ్వర్యవంతమా, మా కొరకు వరాన్నిచ్చే ఈ ప్రకృతిని ఏ విధంగా విద్య ద్వారా ఆర్జించాలో ఉత్తమ ఐశ్వర్యము ఇవన్నీ కూడా ఇదేనా? అదే ఆ ఐశ్వర్యము, పుష్టి, ధనము, శరీరముల యొక్క రక్షణ, వాణి, శబ్ద ప్రబోధము, జ్ఞానము, స్వాదిష్ట భోగము, సుఖపూర్వక దినరాత్రుల్లో ధర్మాన్ని తెలుసుకొని సిరి సంపదలకు స్వామిని అయి చేస్తూ ఐశ్వర్యవంతులు మగునట్లు మమ్ములను ఆశీర్వదించుము. ఓ పరమేశ్వరి, బుద్ధి ఇద్దరు స్త్రీలతో సమానమై ఉన్నారు. అంటే బుద్ధి ఐశ్వర్యము, ఈ రెండు బుద్ధి లేక ఐశ్వర్యము రాదు. జ్ఞానముతో మనం ప్రయత్నం చేస్తే అవి నెరవేరుతాయన్నమాట. కాబట్టి ఈ రెండు ఆ పరమాత్మకు ఇద్దరు గుమస్తాలనుకోండి. ఈ రకంగా మన అందరము కూడా కోరికలు మనవి నెరవేరాలంటే ఈ మార్గములో మనము పూజలు చెయ్యాలని భగవంతుని యొక్క ఆ కోరికయ్యై, ఆజ్ఞయ్యై, విన్నపమై ఉన్నది.